Hi friends, welcome to Suresh golden Ongole Bulls YouTube channel. ఈరోజు సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఓల్డ్ వీడియో అయినప్పటికీ ఈ ఎద్దులు మావేనండి. రెండు గుంటికెల పాపనం అని మన తెలుగు జిల్లాలో అంటూనే ఉంటాం. ఈ పాపనం ఓ సైడ్ మా అన్నయ్య, ఓ సైడ్ నేను అరకలు తోలడం జరిగింది. రెండు ఎద్దులకి రెండు గుంటికలు అంటే మామూలు మాట కాదండి.
ఆ.
అప్పుడు ఒక ఎద్దుకు ఒక గుంటిక లాగినంత సామర్థ్యం ఉండగలిగితేనే రెండు గుంటికలు వేయాలి. ఒక్క గుంటిక వేస్తేనే రెండు ఎద్దులు తల్లాడిపోతుంటాయి.
ఆ.
రెండు గుంటికలు వేసి మళ్ళీ మేము దానికి పోదు పడాలని రైతు కోరడంతో కొంచెం డ్రిప్పు చుట్టడం జరిగింది. కొంచెం హెవీ లోడ్ అయినప్పటికీ మా ఎద్దులు బల సామర్థ్యంతో చాలా సులువుగా ఈజీగా నడుస్తున్నాయి. చూడండి, మా ఎద్దులకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఎద్దులు మా దగ్గర మూడు సంవత్సరాలు ఉండడం జరిగింది. మూడు సంవత్సరాలు ఉన్నప్పటికీ మా దగ్గర అవి ఎంతో సంపాదించిపోయాయి. ఆ ఎద్దుల జ్ఞాపకాలతో మా మదిలో కొలువై ఉన్నవి. ఈ రెండు ఎద్దులు జోడి అంత అన్యోన్యంగా ఉన్నో అంత అన్యోన్యంగా ఉన్నవి. ఏ రోజు కొట్లాడకపోయేటివి. మా ఇంట్లో వాళ్ళను కూడా ఎవరిని కూడా ఎటువంటి ఇబ్బంది పడడం కానీ తన్నడం కానీ అలాంటివి ఎన్నడూ చేయలేదు. ఇటువంటి ఎద్దులు కూడా మీ మీ దగ్గర కూడా ఇట్లా మీ ఫ్యామిలీ మెంబర్స్గా కలిసిపోయే ఎద్దులు ఉండింటే ఈ వీడియో చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. రెండు గుంటికల పాపనం Suresh golden Ongole Bulls YouTube channel, V P S Ongole Bulls farming bulls అండి. మా అన్నయ్య పేరు ప్రవీణ్ చారి, నా పేరు సురేష్. మా ఎద్దులు ఎలా లాగినాయో ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం.
అవునా?
కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.